హలో అండి, welcome to Sneha తెలుగింటి కోడలు వ్లాగ్స్ ఛానల్. ఈ రోజు వీడియోలో అయితే మరొక మంచి యూస్ఫుల్ కంటెంట్ తో అయితే మీ ముందుకు వచ్చేసాను. నాకు తెలిసిన వాళ్ళు, నా రిలేటివ్స్ గానీ ఫ్రెండ్స్ గానీ చాలా మంది అడుగుతూ ఉన్నారు, గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయడం మంచిదా, లేదు అంటే సిల్వర్ పైన ఇన్వెస్ట్ చేయడం మంచిదా అని చెప్పి. సో దీని గురించి అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే నేను కూడా చాలా చాలా బాగున్నాను. మొదటిసారి ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ప్రతి చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ వలన ఈ ఛానల్ గ్రోత్ బాగుంటుంది. అలాగే మన వీడియో అనేది మరొకరికి షేర్ అవుతుంది, దాని వలన యూస్ఫుల్ కంటెంట్ అనేది మరొకరికి ఉపయోగపడుతుంది. సో మనకి తెలియకుండానే మంచి చేస్తున్నట్లే కదా. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బంగారం ధరల్ని కూడా రెండు రకాలుగా డివైడ్ చేయొచ్చండి. కరోనాకి ముందు, కరోనాకి తరువాత అన్నట్లుగా. కరోనాకి ముందు ఒక కాన్స్టెంట్ గా బంగారం ధర పెరుగుతూ ఉంటుంటే, కరోనా తర్వాత అయితే ఒకేసారి బంగారం ధరలు ఆకాశాన్ని అంటాయి. అదే విధంగా వెండి అయితే దగ్గర దగ్గరగా ఒక దశాబ్ద కాలం పైగానే పట్టింది. రెండు వేల పదిలో అనుకుంటా బాగా ఎక్కువగా పెరిగింది వెండి రేటు. అరవై వేల దగ్గర నుంచి లక్ష రూపాయలకి రెండు వేల పదిలో వెళ్తే, తర్వాత దగ్గర నుంచి మళ్ళీ అరవై వేల మార్కుని రీచ్ అయ్యి అక్కడ నుంచి అరవై వేల దగ్గర నుంచి తొంభై వేల మధ్యలో కాన్స్టెంట్ గా రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్ వరకు కూడా ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే ఊహించనంత వేగంగా అయితే సిల్వర్ ధరలు పెరిగిపోయినాయి. ఒక రకంగా చెప్పాలి అంటే రెండు వేల ఇరవై ఐదుని సిల్వర్ నామ సంవత్సరంగా కూడా మనం చెప్పొచ్చు. అంతగా వెండి ధరలు బంగారంతో పోటీ పడుతూ పెరిగిపోతున్నాయి. ఇక బంగారం ధర అంటారా, హండ్రెడ్ కి త్రీ హండ్రెడ్ పర్సెంట్ చొప్పున కూడా రేట్ పెరిగిపోయింది. ఇప్పుడైతే బంగారం ధరని మనం అందుకోలేనంతగా పెరిగిపోయింది. దగ్గర దగ్గరగా గ్రాము బంగారం ధర వచ్చేసి పద్నాలుగు వేల రూపాయల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల మధ్యలో ఊగిసలాడుతూ ఉంటుంది. బంగారం ధర ఎప్పటికీ కూడా మనం అడ్డుకట్ట వేయలేము, అది ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. దీనికి తగ్గట్టుగా ఇప్పుడు వెండి ధరలు కూడా పెరుగుతూనే ఉన్నాయి కదా. తొంభై వేల దగ్గర నుంచి లక్ష యాభై వేలు, లక్ష యాభై వేల నుంచి రెండు లక్షలు, రెండు లక్షల నుంచి ఇప్పుడు ప్రెసెంట్ అయితే మూడు లక్షల ఏడు వేల దగ్గర మార్క్ స్థిరంగా ఉంది. అంటే ఒక కేజీ వెండి వచ్చేసి వెయ్యి గ్రాములు వచ్చేసి మూడు లక్షల ఏడు వేల రూపాయలుగా ఇప్పుడైతే ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ లో బంగారం పైన ఇన్వెస్ట్ చేయడం మంచిదా, వెండి పైన ఇన్వెస్ట్ చేయడం మంచిదా అని అంటే, వెండి అనేది దొరకడం చాలా కష్టంగా ఉంటుందట ఈ రోజుల్లో. ప్రతి పరిశ్రమల్లోనూ ముడి చమురుగా, అలాగే సెల్ ఫోన్ తయారీ దగ్గర నుంచి కార్లో విడిభాగాలు తయారు చేసేంత వరకు కూడా ప్రతి పరిశ్రమల్లో కూడా వెండిని కొంత ముడి చమురుగా ముడి వెండిని కొంచెం ముడి వస్తువుగా వాడడం అనేది జరుగుతూ ఉంటుంది. దీని వలన వెండికి కొరత ఏర్పడింది కాబట్టి వెండి రేట్లు పెరిగిపోతున్నాయని చెప్పి విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. అందువల్లనే వెండి రేట్ అయితే రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఎవరైతే సిల్వర్ పైన ఇన్వెస్ట్ చేశారో దశాబ్ద కాలం నుంచి, అంటే ఒక పది సంవత్సరాల క్రితం వెండిని కొనుగోలు చేసిన వాళ్ళు గాని, వెండి సిల్వర్ బాండ్స్ లో పెట్టిన వాళ్ళు గాని, అలాగే షేర్స్ లో పెట్టిన వాళ్ళకు కూడా ఈ రోజుకి పోల్చుకుంటే లాభాలు కూడా రెట్టింపు అయ్యాయి. పెట్టిన పెట్టుబడికి దగ్గర దగ్గరగా రెండింతల లాభాన్ని అయితే తీసుకొచ్చింది ఈ వెండి. ఇప్పుడు పెరుగుతున్న రేట్లకు అనుగుణంగా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి బంగారం కొనడం కన్నా తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో ఎక్కువ వెండి కొనుక్కోవడం మంచిది అని చెప్పి నా అభిప్రాయం. వెండి రేటు కూడా గ్రాడ్యువల్ గా పెరుగుతూనే ఉంటుంది కాబట్టి తగ్గడం అనేది జరగదు. అలాగే మార్కెట్ లో ఒకసారి ఒక రేట్ పెంచేసి దానికి లాభాలు వచ్చిన తర్వాత రేట్ ని తగ్గించడం కూడా జరగదు. గ్రాడ్యువల్ గా మహా అయితే ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, లేదంటే వంద రూపాయలు, వెయ్యి రూపాయల వరకు తగ్గిస్తారు. కానీ వేలల్లో అయితే తగ్గించే ఆలోచన అయితే ఉండదు. కాబట్టి వెండి రేటు కూడా పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి వెండి పైన ఇన్వెస్ట్ చేయడం చాలా మంచిది అని చెప్పి నా ఒపీనియన్. సో దీనికి తగ్గట్టుగానే రిజర్వ్ బ్యాంక్ కూడా మొన్న అక్టోబర్ లో ఒక అనౌన్స్మెంట్ చేసింది, సిల్వర్ పైన కూడా బ్యాంకులు లోన్స్ ఇవ్వాలి అని చెప్పి. ఇది ఎంతవరకు ఆచరణలో సాధ్యమవుతుంది అన్నది కాలమే పరిష్కారం చెప్పాలి. ఎందుకు అనంటే వెండి ఆభరణాలైతే బంగారంతో పోల్చుకుంటే బంగారం లాగా కలర్ మారకుండా ఉండవు. వెండి కలర్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అలాగే వెండి బార్ల పైన లోన్స్ ఇవ్వాలా, లేదు అనంటే వెండి వస్తువుల పైన లోన్లు ఇవ్వాలా అన్నది ఇంతవరకు క్లారిటీగా అయితే చెప్పలేదు. వెండి వస్తువుల పైన లోన్లు ఇవ్వాలి అనంటే అసలు బ్యాంకులే సరిపోవు అన్నది నా ఉద్దేశం. ఎందుకంటే వెండి వస్తువులు ఎన్నో ఉంటూ ఉంటాయి, వాటిని దాచడానికి సరైన లాకర్స్ కూడా ఉండవు. సో వెండి పైన లోన్స్ ఇవ్వడం అనేది కొంచెం కష్టంతో కూడుకున్నటువంటి పని. కాబట్టి వెండిని లాభాల పరంగా చూసుకునే వారు అయితే మాత్రం వెండిని బార్ల రూపంలో గాని బాండ్ల రూపంలో గాని కొనుక్కోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే వెండిని వస్తువుగా కొన్నప్పుడు దానిపైన వ్యాట్ అని, వేస్టేజ్ అని, తరుగు, మజూరీ ఛార్జీలని ఇలా చాలా రకాలుగా ఉంటాయి. ఇవన్నీ కూడా బార్లు కొనుగోలు చేసేటప్పుడు ఉండవు. సో బార్లు కొనుగోలు చేసేటప్పుడు ఏంటంటే హాల్ మార్క్ ని నైన్ నైన్ వన్ సిక్స్ ఇలాంటివన్నీ ఇస్తారు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచే ఖజానా జ్యువెలరీ లాంటివి అయితే వెండి ఆర్నమెంట్స్ పైన కూడా నైన్ వన్ సిక్స్ అనే ముద్రని వాళ్ళు ఆర్నమెంట్ పైన వేసి సేల్ చేస్తూ ఉన్నారు. సో ఇది ఫ్యూచర్ లో మ్యాండేటరీ అవుతుంది అనమాట. వెండికి కూడా తగినటువంటి హాల్ మార్క్, అలాగే నైన్ వన్ సిక్స్ ముద్ర ఇలాంటివన్నీ ఉంటేనే దానికి తగ్గట్టు ప్రికాషన్స్ కూడా తీసుకున్న తర్వాతనే వెండిని అమ్మడం గాని కొనుగోలు చేయడం గాని జరుగుతుంది. కాబట్టి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి బంగారాన్ని కొనే కన్నా తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో సిల్వర్ కొనడం అనేది అల్టిమేట్ గా నేను చెప్పే పాయింట్ అన్నమాట. సో వీలైతే గనక సిల్వర్ ని కొనుగోలు చేయండి. లేదు సిల్వర్ ని దాచుకోవడం కూడా మనకి కొంచెం భద్రతతో కూడుకున్నటువంటి కొంచెం కష్టం అనుకుంటే గనక సిల్వర్ బాండ్స్ ఉంటాయి కదా, సిల్వర్ బాండ్స్ గానీ సిల్వర్ షేర్స్ లో గానీ ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిది. షేర్స్ అంటే ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఉండాలి. లాభ నష్టాలను బేరీజ్ వేసుకుని అది హెచ్చు తగ్గుల్ని, మార్కెట్ రిస్క్ ని దృష్టిలో ఉంచుకొని క్లోజ్ చేయడం ఇంపార్టెంట్. అలా కాకుండా కొన్ని పర్టికులర్ బ్యాంక్స్ లోకి వెళ్తే సపోజ్ ఎస్బీఐ తీసుకున్నా సరే వీటిల్లోకి వెళ్ళినా మనకి సిల్వర్ బాండ్స్ జారీ చేస్తారు. మనం సిల్వర్ బాండ్స్ లో ఇన్వెస్ట్ చేస్తే గనక మనకి ఒకటికి ఒకటి లాభం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రెండు వేల పది నుంచి కూడా ఇలా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు గానీ, లేదు అనుకుంటే రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సిల్వర్ బాండ్స్ పెట్టిన వాళ్ళకి ఒకటికి ఒకటి లాభం వచ్చింది. అంటే లక్షకి లక్ష లాభం అయితే వచ్చేసింది అనమాట. సిల్వర్ బాండ్స్ లో పెట్టిన వాళ్ళని మా కళ్ళెదురుగా కూడా మేము చాలా మందిని చూసాము.
సో కాబట్టి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైనా ఉంది అని అంటే దాన్ని సిల్వర్ పైన పెట్టుకోవడం చాలా మంచిది. సిల్వర్ ని ఎక్కువ మంది అవసరాలకి తగ్గట్టు మాత్రమే ఆభరణాలు చేయించుకుని మిగిలినవి బాండ్స్ రూపంలో గాని లేదంటే గనక బార్ల రూపంలో గాని కొనుగోలు చేసి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం దాచుకోవడం అత్యుత్తమం. అలాగే బంగారం ధరకు వచ్చేసరికి బంగారం అనేది అప్పటి రోజుల్ని బట్టి అప్పటి ధరల్ని బట్టి వాళ్ళకి ఎక్కువేనండి మన ముందు తరాల వాళ్ళకి. అలాగే ఇప్పటి రేట్లను బట్టి ఇప్పటి ఆదాయాలను బట్టి కూడా అలాగే ఎక్కువే. సో అప్పుడు వెయ్యి రూపాయల సంపాదన ఉంటే వెయ్యి రూపాయలు బంగారం రేటు ఉండేది. ఇప్పుడు లక్ష రూపాయల సంపాదన ఉంటే లక్ష రూపాయలు బంగారం రేటు ఉంటుంది, తులం బంగారం రేటు. సో ఈ విధంగా కంపేర్ చేసుకుంటే గనక బంగారం రేటు అప్పుడు పెరుగుతూనే ఉంది, ఇప్పుడు పెరుగుతూనే ఉంది. సో మనం చేయాల్సిందంతా కొంచెం పొదుపు మార్గాల్ని అన్వేషించుకోవడం మాత్రమే. చాలా మందికి ఈ బంగారాన్ని ఎలా కూడగట్టాలి, అలాగే డబ్బుల్ని ఏ విధంగా దాచి బంగారాన్ని కొనాలి అనే డౌట్స్ కూడా ఉంటాయి. దీనిపైన కూడా నేను నెక్స్ట్ టైం అయితే వీడియో అయితే చేస్తాను. ప్రెసెంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ బంగారం పైన వెండి పైన అన్నది కాబట్టి సో వీలైనంత ఎక్కువగా వెండిని మన ఇన్వెస్ట్మెంట్ ఆయుధంగా మలుచుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే వేల పదిహేను పదహారు టైంలో కూడా బంగారం గ్రాము ధర వచ్చేసి మూడు వేల రూపాయల్లో ఉంది, మూడు వేల రెండు వందలు టు మూడు వేల మూడు వందల రూపాయల్లో ఉందన్నమాట. ఇప్పుడు వెండి కూడా గ్రామ్ రేట్ వచ్చేసి మూడు వేలు. అంటే పది సంవత్సరాల క్రితం బంగారం రేటు ఎంతైతే ఉందో ఇప్పుడు వెండి కూడా అదే రేటుకి వెళ్ళిపోతుంది. సో ఫ్యూచర్ లో వెండి పెరిగే అవకాశాలే ఉన్నాయి కానీ తగ్గే అవకాశాలు ఏమాత్రమూ లేదు. సో వెండి కూడా మనకి అందనంత దూరంలోనూ వెళ్తుంది అనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి వెండిని గనక ఒక ఇన్వెస్ట్మెంట్ గా మనం మలుచుకుంటే ఫ్యూచర్ లో లాభాలు తెచ్చుకోవడం పెద్ద కష్టమైన విషయం ఏమీ కాదు. అలాగే ఇది జస్ట్ నా ఊహ అండి, ఇమాజినేషన్. ఏంటంటే ఇంతకు ముందైతే మనం బంగారానికి స్కీమ్లు ఉండేవి కదా, చాలా జ్యువెలరీ షాప్స్ లో పర్ మంత్ ఇంత అని చెప్పి ఒక స్కీమ్స్ ఉండేవి. ఇప్పుడు ఇదే స్కీమ్స్ వెండికి కూడా రాబోతాయి, ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. ఇదే స్కీమ్స్ వెండికి కూడా అప్లై చేస్తారు. కాబట్టి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఏదైనా జ్యువెలరీ షాప్ లో గనక మనకి ఫేమస్ జ్యువెలరీ షాప్స్ అనమాట, ఖజానా గానీ జోయలుక్కాస్ గానీ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి నమ్మకమైన షాప్స్ లో గనక ఇలాంటి స్కీమ్స్ ఏమైనా ప్రవేశపెడితే నిరభ్యంతరంగా వాటిలో జాయిన్ అయిపోండి. ఒకే ఒక్కటి చెప్తానండి, ఇంతకుముందు నేను చాలా వీడియోస్ లో ఇది చెప్పాను. నాకు జాబ్ వచ్చి ఇప్పటికి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది. ఈ సిక్స్టీన్ ఇయర్స్ లో పర్ మంత్ నేను త్రీ థౌజండ్ పెట్టి గ్రామ్ నేను ఇన్వెస్ట్ చేసినా సరే ఈ రోజుకి రెండు వందల గ్రాములు తగ్గకుండా బంగారాన్ని అయితే కొనగలిగి ఉండేదాన్ని. కానీ అలాంటి స్కీమ్స్ అప్పుడు నేను జాయిన్ అవ్వలేదు. సో ఇది ఇప్పటికీ నేను అనుకుంటూ ఉంటాను, చాలా తప్పు చేశాము, పొరపాటు చేశామని చెప్పి. సో ఈసారి మాత్రం వెండికి ఇలాంటి స్కీమ్స్ వస్తే అస్సలు వదలొద్దు, మీరైనా నేనైనా సరే అసలు వదిలే సమస్య లేదు. సో త్రీ థౌజండ్ నుంచి స్కీమ్ కనుక ఎవరైనా పెడితే, ఇప్పుడు వెండి కూడా పర్ గ్రామ్ వచ్చేసి త్రీ థౌజండ్ ఉంటుంది కాబట్టి చాలా షోరూమ్స్ ఇలాంటి ఆఫర్స్ ని ఇలాంటి స్కీమ్స్ ని అయితే పెడుతూ ఉంటాయి. సో ఇలాంటి స్కీమ్స్ పెడితే గనక మనకేంటంటే మజూరీ ఛార్జెస్, వేస్టేజ్ ఛార్జెస్ ఉండవు కాబట్టి ఇలాంటి స్కీమ్స్ లో జాయిన్ అయిపోతే మనకి వెండిని కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకైతే ఉపయోగంగా ఉంటుంది ఫ్యూచర్ లో. లేదు అక్కడే మనం అక్కడ ఆర్నమెంట్ అక్కర్లేదు అనుకుంటే వెండి బార్లు కూడా తీసుకోవచ్చు. వెండి బార్లు తీసుకొని మనం ఆ షోరూమ్ లో మనకి వేస్టేజ్లు ఇవన్నీ ఉండవు కాబట్టి ఆ వెండి బార్లు తీసుకున్న తర్వాత బయట అయినా మనం అమ్ముకుంటే మంచి లాభాలు అయితే వస్తాయి. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో ఎక్కువగా లాభాల్ని పొందడానికి ఇది ఒక మార్గం అనమాట. లేదు అనుకుంటే ప్రతి నెల మనమే ఒక ఆర్డీ అకౌంట్ లాంటిది ఓపెన్ చేసుకుని దానిలో త్రీ థౌజండ్ మన ఓపికను బట్టి ఆర్డీ అకౌంట్ ఓపెన్ చేసుకుని ఆ అమౌంట్ ని ఇయర్ ఎండింగ్ గానీ ఆరు నెలలకు ఒకసారి గానీ వెండి పైన మనం ఇన్వెస్ట్ చేయడం కూడా చాలా చాలా మంచిది. ఏదైనా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా వెండి లాగానే కనబడుతుంది మార్కెట్ లో చూసుకుంటే. కాబట్టి ఈ వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అని, దీనిలో ఉన్న టిప్స్ కూడా మీకు చాలా యూస్ఫుల్ అవుతాయని చెప్పి నేనైతే భావిస్తున్నాను. మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే గనక ఈ వీడియోని లైక్ చేసి మరొకరికి ఫార్వర్డ్ చేయండి. సో మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్ తో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు. నమస్తే. మీ స్నేహవల్లి.